అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం. మేము అరుణాచల దాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. అరుణాచలము ఇప్పుడున్న సమయంలో పెద్ద సంఖ్యలో అరుణాచల యాత్రకి వస్తున్నారు భక్తులు. వచ్చే భక్తులందరికీ మేము తెలియజేసేది ఒకటే, మన పీఠములో ప్రతి నిత్యం ఉదయము పది గంటల ముప్పై నిమిషాలకి పన్నెండు రకాల వంటకాలతో ఇలా సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి ఐదు వందల నుంచి ఆరు వందల మందికి గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి నిత్యం ఇక్కడ అన్నప్రసాద సేవ జరుగుతుంది. అరుణాచలం వచ్చిన వారందరూ కూడా గిరి ప్రదక్షిణకి ఎంత ప్రాధాన్యత అయితే ఇస్తారో, అరుణాచల దేవాలయ దర్శనానికి ఎంత ప్రాధాన్యత అయితే ఇస్తారో, అరుణాచలములో అన్నప్రసాద సేవ చేయడానికి కూడా అంతటి ప్రాధాన్యత ఇవ్వండి. నేను చెప్తున్న ఈ సమాచారము వచ్చిన వాళ్ళు మన పీఠానికే రండి, మన పీఠం దగ్గరే అన్నదాన సేవ చేయండి, మన పీఠానికే దానం చేయండి అని చెప్పి చెప్పటంలా. అరుణాచలంలో ఎక్కడ అన్నప్రసాద సేవలు జరుగుతున్నా అక్కడ యథాశక్తి దానము, ధర్మము, సేవ అనేది చేయటం కూడా మీ అరుణాచల యాత్రలో ఒక భాగంగా పెట్టండి. మీరు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఈ భూప్రపంచంలో సకల జీవులని, సకల జీవరాశులని తృప్తిపరచగలిగే ఏకైక మార్గము ఆకలి తీర్చే యజ్ఞం. అలాంటి ఆకలి తీర్చే యజ్ఞాలు జరిగే ప్రదేశాలు ఎక్కడైనా కానీ, అరుణాచలమైనా కానీ, భూమండలంలో ఏ తీర్థయాత్రలోనైనా కానీ, అలాంటి యజ్ఞాలు జరిగే ప్రదేశాలలో సర్వదేవతలు కొలువై ఉంటారు. సర్వదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందే ఏకైక మార్గము ఆకలి తీర్చే యజ్ఞం. అందుకే ఆకలి తీర్చే యజ్ఞాలు జరిగే ప్రదేశాల్లో దానమన్నా చేయండి, ధర్మమన్నా చేయండి, యథాశక్తి భిక్ష అన్నా ఇవ్వండి, లేదా సేవన్నా చేయండి. ఖచ్చితంగా మీ అరుణాచల యాత్రలో తీ గిరి ప్రదక్షిణ ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారో, దేవాలయ దర్శనానికి ఎలాంటి ప్రాధాన్యత అయితే ఇస్తారో, అలాంటి ప్రాధాన్యతని అన్నదాన సేవలో కూడా సమయాన్ని కేటాయించడానికి ప్రాధాన్యత ఇవ్వండి, సత్ఫలితాన్ని పొందండి. అరుణాచల శివం, కరుణాచల శివం. అన్నదానానికి సహకారం అందించండి. పది మంది సాధువులకు ఆకలి తీర్చే యజ్ఞానికి తోడ్పాటు అందించండి. మన ఆశ్రమం అడ్రస్సు యమలింగం దాటిన తర్వాత హైవే బోర్డు కింద పాత నంది మండపం పక్కన నాలుగు రోడ్లు కూడలిలో మనందరి ఆశ్రమం. ప్రతి నిత్యం ఉదయం పదిన్నరకి పన్నెండు రకాల వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి సేవ. సాయంత్రం ఆరు గంటల నుంచి అన్నప్రసాద సేవ, ఉదయం ఆరున్నర నుంచి హెర్బల్ టీ. ఇవన్నీ కూడా దాతలు అందిస్తున్న సహాయ సహకారాలతోనే ఈ మహాయజ్ఞం జరుగుతుంది. మీ పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దల జ్ఞాపకార్థము, రజస్వల ఫంక్షన్లు, నూతన వాహన కొనుగోలు సమయము, గృహప్రవేశాలు, నూతన ఉద్యోగ ప్రమోషన్లు, ఇలాగా అనేక సందర్భాలలో మనం చాలా డబ్బు ఖర్చు పెడతాము. అలా ఖర్చు పెట్టే డబ్బులో కొంత దానము అరుణాచలములో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి దానము ధర్మము చేయండి. దానము ధర్మము అనేది నేను మరలా మరలా చెప్తున్నాను, మన పీఠానికే చెయ్యండి, ఇక్కడే చెయ్యండి అని చెప్ప చెప్పటంలా. అరుణాచలములో చాలా ఆశ్రమాలు ఉన్నాయి, చాలా అన్నదాన సేవా సంస్థలు ఉన్నాయి. అందరికీ సహకారం అందించండి. అందరితో పాటు మన సంస్థకు కూడా చేయూతను అందించండి. అన్నదాత సుఖీభవ, తిన్నదాత ఆరోగ్య భవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం, భారత్ మాతా కీ జై, జై గోమాత. హరి ఓం. అయ్యా పోదుమా? ఆ.